నమస్తే మిత్రులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురు ప్రాశస్త్యము. శిల వంటి నిన్నొక్క శిల్పమ్ముగా దీర్చు సిసలైన మేటియో శిల్పియతడు. మట్టి ముద్దంటి నీ మస్తిష్క ఫలకానా కావ్యాల రాసెడి కవియతండు. కఠినమౌ విషయాల కథనాల నిన్నియో విశదపరచి దెల్పు విజ్ఞుడతడు. అంధకారములోన అలమటించడి నీకు వెలుగుబాటను చూపు వేగు చుక్క. జ్ఞాన మార్గము చూపించి మానవులకు మార్గదర్శిగా హితునిగా మంచిగోరు నరుల పాలిటి దేవుండు గురుడుగాదే, నరుల పాలిటి దేవుండు గురుడుగాదే. అట్టి గురునకు మనసార అంజలిడుము. ఆ ఆ మిత్రులారా, ప్రతి వారి జీవితంలో జన్మనిచ్చిన తల్లిదండ్రుల తరువాత జన్మ సార్థకపరుచుకునే జ్ఞానాన్ని ప్రసాదించే గురువు యొక్క స్థానం అత్యంత ప్రాముఖ్యమైనది. గురువు వద్ద అందరూ లఘువులే, అంత ఉన్నత స్థానం గురువుది. శిల వంటి నీ వ్యక్తిత్వాన్ని చక్కని శిల్పంగా మార్చగల శిల్పి గురువు. మృత్పిండం వంటి నీ మెదడును చురుకుగా పనిచేయించి కావ్యాలను వ్రాయించగల నేర్పరి. అర్థం కాని ఆధ్యాత్మిక లౌకిక విషయాలు అర్థమయ్యే రీతిలో విశదపరిచి తెలుపగల విద్వత్ విద్వత్తు కలిగిన వాడు. అజ్ఞానాంధకారంలో ఉన్న నీకు జ్ఞాన మార్గంలో దిశానిర్దేశం చేసి చూపగల వేగుచుక్క వంటి వాడు గురువు. తన శిష్యులను ఉన్నతులుగా చూడాలని, వారు సంతోషంగా ఉండాలని మనసారా కోరుకునే గురువు నిజంగా నీ పాలిటి దేవుడే సుమా. అటువంటి గురువులకు మనసారా నమస్కరించి వారి కటాక్షాన్ని కోరుకుందాం.